జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తా అని ఒక సినిమాలో డైలాగ్ చెప్పిన ఆ పార్టీ నేత తర్వాత తన పార్టీని స్థాపించి పదేళ్ల తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత ట్రెండ్ సెట్ చేసినట్లు చిత్తూరు జిల్లా పుంగునూరు నియోజకవర్గం పులిచెర్ల మండలంలో జనసేన పార్టీ జెండా రెపరెపలాడుతుంది. ఇప్పుడు గతంలో అంటే రెండు వేల పద్నాలుగు జనసేన పార్టీ ప్రారంభించిన తర్వాత పదేళ్ల తర్వాత ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూటమితో కలిసి ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం అయిన తర్వాత చిత్తూరు జిల్లా పుంగునూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలంలో ఆ పార్టీ జెండాలు రెపరెపలాడుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ తరపున రామచంద్ర యాదవ్ పోటీ చేసిన తర్వాత కూడా ఆ పార్టీకి అంత ప్రాబల్యం లేదనే చెప్పాలి. ఆ తర్వాత ఇప్పుడు ఆ పార్టీ కూటమితో జతకట్టి గెలుపొంది తమ అధినేత డిప్యూటీ సీఎం అయిన తర్వాత పుంగునూరు నియోజకవర్గంలో ఉన్న వివిధ పార్టీల్లోని బలిజ సంఘం నాయకులైతేనేమి, ఇతరత కుల మతాలకు అతీతంగా యువత కూడా ఆ పార్టీపై మమకారం పెంచుకొని ఇప్పుడు పక్కా ప్రణాళికలతో నియోజకవర్గంలో తమ ప్రాబల్యాన్ని చాటుతున్నారు. సెప్టెంబర్ రెండవ తేదీ power star Pawan Kalyan deputy C M అయిన తర్వాత తొలి పుట్టినరోజు సందర్భంగా పులిచెర్ల మండలం పరిధిలో నియోజకవర్గ స్థాయి నేతలైన సోమశేఖర్, చిన్ని రాయల్, పోకల జనార్దన్ తదితరులు కలిసి పులిచెర్ల మండల పరిధిలోని పలు గ్రామాల్లో కేక్ కట్ చేసి సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. అనంతరం మండల స్థాయిలో ద్విచక్ర వాహనాలతో ర్యాలీ నిర్వహించారు.
జై జనసేన, జై జనసేన. కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
దీంతో పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలంలో జనసేన పార్టీకి తిరిగి ప్రాణం పోసుకుంటుందనే సంకేతాలు వినిపిస్తున్నాయని స్థానికులు అంటున్నారు. దీంతో జనసేన పార్టీ రాబోయే రోజుల్లో మరింత దృఢంగా తయారయ్యే అవకాశాలున్నాయని స్థానిక నాయకుల అభిప్రాయం.